కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా వెలుగొందుతున్నటువంటి శ్రీ స్వయంభు పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దివ్య క్షేత్రంలో కొలువయ్యున్న శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లకు కుమార షష్ఠి పర్వదినాన్ని పురస్కరించుకొని పంచామృత అభిషేక ప్రత్యేకమైనటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వహించి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమ పూజ కార్యక్రమము అత్యంత వైభవోపేతంగా శ్రీ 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 పూజ్య గురూజీ హుమేష్ స్వామీజీ ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, సిద్దిపేట్, జనగాం, జగిత్యాల, కోరుట్ల, మెట్టుపల్లి, సిరిసిల్ల, వేములవాడ, సుల్తానాబాద్, పెద్దపల్లి, గోదావరిఖని, మంచిర్యాలతో పాటు సుదూర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మహా గట్టిగా అనుకోవాలి. ఇంట్లో కోపం వస్తే ఎట్లా అల్లరి చేస్తామో అట్లా అనాలి. మీకు చెప్తే మీరేమో ఏం ఎప్పుడు అనట్లే. మనం చేసేది అందరూ కూడా ఇక్కడ హారతి కళ్ళకు కట్టుకోండి. వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళకర్త.
మహాంతమద్వానో భగమానో ఉక్షంతమద్వానో సుధర్మానో మదేస్పితరం భూతమాతరం ప్రయమానో సర్వరుద్రదై స్వాహ. మానవ శ్లోకేతన ఏ మాన ఆయుష్ మానవ ఘోష మానవ అశ్వే శరీరజహావి మానవ ఘోష మానవ శ్రీ శరీరజహావి మానవ గర్భామిత సందర్భదావి దేవతే స్వాహ. ఆరాతే భోంతోతు పురుషజ్ఞే క్షేత్రాయ నమస్మై అస్తు రక్షాతనాభిష్టదేవతో సదా కర్మం యచన్ విపరా స్వాహ. స్వహేతవనివండ భువాకం చౌరాదిత్రస్వాహ అన్యస్య వందతేన స్వాహ. పరిణాంతర పరత్రే నామకవర్ణ స్వాహ. మేరుష్టమశివతమశివోన సుమనా భవ పరమే వృక్షాయ దినదాయ నసాన చందాగమిత్రదాగి స్వాహ. విగ్రహ నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రగుహైతో నమస్తే మే వర్ధద స్వాహ. సహస్రాంగాస్వాహ ప్రియః దాశామీశ్వర భగవః ప్రాచనామకర్మే స్వాహ. సహస్రాంగాస్వే రుద్రాది భూమ్యాం తేషాగం సహస్రయోజన ధర్మ ధర్మదే స్వాహ. అస్మన్ మహత్యనవేంద్రక్షే భవాదే తేషాగం సహస్రయోజన.
ఓం శరవణ భవాయ నమః. ఈరోజు కుమార షష్ఠి సందర్భంగా శ్రీ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో కొలువైనటువంటి శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విశేషంగా పంచామృతాలతో రుద్రాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా సర్పసూక్త హవనం, మన్యుసూక్త హవనం, పంచసూక్త రుద్ర హవనాలు కూడా చేయడం జరిగింది. ఈరోజు ఈ కుమార షష్ఠి రోజు ఎవరైతే అభిషేక పూజా కార్యక్రమాలు చేసుకుంటారో సంతానం లేని వారికి సంతానం, ఆరోగ్యం బాగా లేని వారికి ఆరోగ్యం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, వివాహం కానటువంటి వారి వివాహం, జాతకరీత్యా ఎవరికి ఎలాంటి దోషాలున్నా కూడా, ముఖ్యంగా కుజదోషం, కాలసర్పదోషం, నవనాగ దోషం, ఇలాంటి సర్పదోషాలు ఏవి ఉన్నా కూడా అలాంటి దోషాలన్నీ కూడా ఈ యొక్క షష్ఠి పూజ రోజు పూజ చేసుకున్నట్లయితే అలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క షష్ఠి పూజకు వివిధ ప్రాంతాల నుండి చాలామంది భక్తులు రావడం జరిగింది. వారందరికీ కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారికి ఉండేటువంటి కోరిక తొందరగా నెరవేరాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. శ్రీ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ప్రతి నెల షష్ఠి రోజున ఈ యొక్క అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఇంకా ఎవరైనా రావాల్సినటువంటి వారు ఉంటే ప్రతి నెల షష్ఠి పూజకు వచ్చి మీ యొక్క కోరికలను తొందరగా నేర్చుకోవలసిందిగా కోరుతున్నాం. ఓం శరవణ భవాయ నమః. వచ్చే నెల ఆగస్టు పదవ తారీఖు శనివారం రోజున ఈ యొక్క పూజా కార్యక్రమం, షష్ఠి పూజా కార్యక్రమం జరుగుతుంది. దానికంటే ముందు రోజు నాగుల పంచమి రోజు కూడా స్వామివారికి పూజ చేసుకుంటే జాతకరీత్యా ఎలాంటి కుజదోషాలున్నా కూడా, నాగదోషాలు, కాలసర్ప దోషాలున్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి శ్రావణ మాసం చాలా శ్రేష్టమైనటువంటి మాసం కాబట్టి ఆ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటువంటి తొమ్మిది పది రెండు రోజుల్లో నాగుల పంచమి రోజు, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు రెండు రోజులు కూడా వచ్చి మీరు దేవాలయాన్ని సందర్శ సందర్శించుకొని స్వామివారికి అభిషేకం చేసుకున్నట్లయితే మీకు ఉండేటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఓం శరవణ భవాయ నమః.
నా పేరు శ్రీనివాస్, మా మిస్సెస్ పేరు సౌజన్య. ఆ, గత కొన్ని సంవత్సరాలుగా మేము ప- పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి రావడం జరుగుతుంది. ఇక్కడ చాలా విశిష్టగాంచిన ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ఈ టెంపుల్కి మేము సంతానం కోసం రావడం జరిగింది. సంతానం కోసం షష్ఠి పూజ చేసుకున్న నెక్స్ట్ మంత్లోనే మాకు సంతాన ప్రాప్తి కలిగింది. కోరిన కోరికలను వెంటనే తీర్చడానికి ఈ టెంపుల్ చాలా ప్రసిద్ధిగాంచింది. మేము చాలా అనుగ్రహం పొందినాం ఈ టెంపుల్ రా- రావడం ద్వారా. ఈ భగ ఆ, పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా కలగాలని కోరుకుంటూ.
దత్తాత్రేయ రాజేందర్, కరీంనగర్ నుంచి. కొన్ని దేవాలయాలు ఆ, మనుషులు ఆ, ప్రతిష్ఠిస్తారు, కొన్ని కొంతమంది ఋషులు ప్రతిష్ఠిస్తారు. కానీ స్వయంభూ వెలిసిన దేవాలయాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి ఈ భూమండలం మీద. అట్లాంటిదే ఇక్కడ చిగురుమామిడి మండలం, ఆ, ఇక్కడ హుస్నాబాద్ దగ్గరలో కరీంనగర్ కూడా నియరెస్ట్గా ఉన్న ఈ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి అనేది నిజంగా చాలా గొప్ప పవిత్రంగా ఉంటూ ఎంతో పవర్ఫుల్గా ఉన్నది. ఎంతో వందల వేలాది మంది కూడా ఇక్కడ వస్తూ కూడా వారి కోరిన కోరికలకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం నిలుస్తున్నది. నాస్తికులు సైతం ఆస్తికులుగా మారుతున్నారు. దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా, కమ్యూనిస్టులు సైతం ఈ దేవాలయానికి వచ్చి, ఇక్కడ హుస్నాబాద్ అంటే కమ్యూనిస్టులకు కొంతమందికి నాయకులు సైతం వాళ్ళు కొంత దేవాలయాల్ని దేవుళ్ళని నమ్మరు. అట్లాంటిది కూడా ఇక్కడ వచ్చి నమ్ముతున్నారంటే రియల్లీ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క దేవస్థానం యొక్క పవర్ఫుల్ ఏంటనేది మనం ఒక్క మాటలో అర్థం చేసుకోవచ్చు. అట్లాగే ఈ దేవస్థానాన్ని అనుకొని ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు ఉన్నాయి. సంతానం కలగని వారికి స్పెషల్గా సంతానం రియల్లీ అమేజింగ్. ఇక్కడ మీరు ఒక్కసారి వచ్చి చూసినారంటే, ఒక్కసారి ఇక్కడ పూజ చేసుకున్నారంటే మీకే ఆ రిజల్ట్ ఏందనేది అర్థమవుతుంది. పెళ్లి కాని వారికి కూడా ఇక్కడ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి నెలలో వచ్చే షష్ఠీలు, ప్రతి ఫస్ట్ షష్ఠికి ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క పూజా కార్యక్రమాలలో దంపతులు కానీ, ముఖ్యంగా బ్యాచిలర్స్ కానీ, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరే వచ్చినా ఇక్కడ పూజ చేసుకున్నట్లయితే వాళ్ళు కోరిన కోరికలు పక్కా హండ్రెడ్ పర్సెంట్ బై హండ్రెడ్ నెరవేర్చే అవకాశాలు ఇక్కడ పుష్కలంగా ఉన్నాయనేది ఇక్కడ స్థల పురాణం చెప్తున్నది. కొత్తగా నిర్మాత నిర్మాణంలో కూడా ఉన్నది ఇక్కడ దేవాలయం. ఇక్కడ ఎంతో మంది దాతలు ముందుకొచ్చి ఈ దేవాలయాన్ని ఇంకింత అభివృద్ధి పరచాలని ఇక్కడ దేవస్థానాన్ని కూడా కొత్తగా నిర్మిస్తున్నారు. ఇంకా ప్రాశస్త్యం పొందాలని కూడా ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం ఎంతో మంది భక్తులు కోరిన కోరికలకు చిరునామాగా నిలవాలని కూడా మేమందరం కూడా కోరుకుంటున్నాము. జై పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి.
ఈరోజు చిగురుమామిడి పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి సమక్షంలో, దేవస్థానం సమక్షంలో షష్ఠి పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ జరిగింది. ఇక్కడ రోజు రోజుకు భక్తులు కోరికలు నెరవేరిన కొద్దీ చాలా బ్రహ్మాండంగా సాగుతుంది. స్వామి కోరిన కోరికలు నెరవేర్చట్లో భక్తులందరూ సమీకృతులై వాళ్ళ కోరికలు నెరవేరిన కొద్దీ ఇంకా చాలా దూర ప్రాంతాల నుంచి, ఒక్కొక్కడి నుంచి కొంతమందిని వింటుంటే హైదరాబాద్ నుంచి, నిజామాబాద్ నుంచి అని చెప్తున్నారు కొంతమంది. మేము ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారని చెప్పి ఇట్లా అడిగితే చాలా దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు.
నల్లగొండ నుంచి.
వాళ్ళు మొక్కులు నెరవేరిన కొద్దీ ఎక్కువ పెరుగుతున్నారు కాబట్టి ఇంకా రోజు రోజుకు ఇక్కడ ఈ దేవస్థానం బాగా డెవలప్ అవుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. దీనిలో కొంతమంది లోకల్ వాళ్ళు వేరే రకంగా ఉన్నారు. బయట వాళ్ళు వచ్చి చూస్తుంటే వాళ్ళకి ఇంకెందుకు అర్థమవుతలేదో, ఎందుకు చూస్తలేరో మాకైతే అర్థమవుతలేదు. కానీ ఈ ఆలయాన్ని ఎంత అభివృద్ధి చేసుకుంటే ఈ చుట్టు ప్రాంతాల్లో అంత పెద్దగా లేదు, ఇక్కడ ఎంత అభివృద్ధి చేసుకుంటే అంత బాగుంటుందని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాం.
Thank you. ఇక్కడ
కొత్తగా నిర్మాణం.
పంచముఖ ఆంజనేయ స్వామి గుడి నూతనంగా నిర్మాణం జరుగుతుంది. దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తిగా వస్తుంది. ఇంకా భక్తులు విరాళాలు ఇచ్చి ఏమైనా ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ది- దగ్గరి ప్రాంతాల్లో ఇంత పెద్ద టెంపుల్ కాబట్టి దీన్ని ఎంత భక్తులు ఎంత కోరిక మేరకు, ఎవరి సహాయం మేరకు వారు చేస్తే గుడి డెవలప్ అవుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. చేయగలరు. ఎంతో కొంత ఎవరికి దోచిన విధంగా వారు ఆమ్, గుడికి చందాలుగా రూపంగా ఇచ్చి గుడిని ఇంకా డెవలప్ చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.